హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు ఆగస్టు పంతొమ్మిది ఆంగళ్ళు మార్కెట్లో ఈ రోజు ధరలు ఎలా ఉన్నాయి తెలుసుకుందాం రండి. ఆంగళ్ళు TVS మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటల్లో ధరలు ఒక్కసారిగా చూస్తే కొద్దిగా స్లోగా అయితే మార్కెట్ నడుస్తా ఉంది. ఆంగళ్ళు మార్కెట్లో టమాటాలు దిగుబడి చూస్తే నిన్నటిలాగానే ఈ రోజు కూడా మార్కెట్కు వచ్చాయి. ఆంగళ్ళు టమాటా రేట్లు తెలుసుకునే ముందు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి, లైక్ చేసి షేర్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఆంగళ్ళు TVS మార్కెట్లో ఇప్పటివరకు జరిగిన వేలం పాటలు ఫస్ట్ క్వాలిటీ ధరలు నూట యాభై నుంచి రెండు వందలు వరకు ధరైతే వెళ్తున్నాయి. ఇక్కడ ఆంగళ్ళు మార్కెట్కు క్వాలిటీ కాయలు కాస్త ఎక్కువగానే వస్తున్నాయి. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూస్తే రెండు వందల యాభై నుంచి నాలుగు వందలు వరకు అయితే వెళ్తున్నాయి. నిన్న జరిగిన ఆంగళ్ళు వేలం పాటలతో పోలిస్తే ఈరోజు మార్కెట్లో కొద్దిగా ధర తగ్గింది. ఆంగళ్ళు మార్కెట్కు ఫుల్ క్వాలిటీ టమాటాలు రావడంతో ఆంగళ్ళు మార్కెట్లో యాభై నుంచి ఒక వంద రూపాయలు ధరైతే ఎక్కువ వెళ్తుంది. ఇంకా ఈ రోజు ఆంగళ్ళు సూపర్ టాప్ క్వాలిటీ రేట్లు యావరేజ్గా ఒక్కసారి చూసుకుంటే నాలుగు వందల నుంచి ఐదు వందలు రూపాయలు ధర పలికింది. ఆంగళ్ళు మార్కెట్లో బెస్ట్ సూపర్ క్వాలిటీ టమాటాలు అక్కడక్కడ ఏడు వందలు రూపాయలు సూపర్ క్వాలిటీ ధరలైతే వెళ్తున్నాయి. ఇంకా మీకు మరిన్ని అప్డేట్స్ కావాలంటే మా NBKR Music Creations ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ బటన్ నొక్కండి, ఇప్పుడే షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.